చూస్తున్నారు కదా, నా డైలీ రొటీన్ అయితే ఇది. అవేంటో ఇప్పుడు చూపిస్తాను. ప్రతి ఈవినింగ్ రోజు టీనో సాయంత్రం తాగుతాయి కదండి, అలాగే హెల్దీ ఫుడ్ కూడా చాలా ఇంపార్టెంట్. పైగా నేను ఫ్రూట్స్ అవి తినడం కూడా చాలా తక్కువ కాబట్టి ఇంట్లో అందరు నన్ను తిడుతూ ఉంటారు, ఎప్పుడు మంచి ఫుడ్డే తినవు నువ్వు అని చెప్పేసి. కాబట్టి ఈ మధ్య ఇవి కొన్ని బలవంతంగా తింటున్నాను, నచ్చి కాదు, కాకపోతే హెల్త్కి మంచిదని చెప్పేసి. ఇవన్నీ నట్స్ అండి, డ్రై ఫ్రూట్స్ అంటాం కదా, అట్లా ఫస్ట్ అయితే డ్రై ఫ్రూట్ లడ్డు చేసుకొని తినేదాన్ని, ఎలాగో అలా కష్టపడి తినేదాన్ని. కానీ ఇప్పుడు అన్నీ ఇట్లా ప్లేట్కి పెట్టుకొని తినేస్తున్నాను. వీటిలో అయితే ముఖ్యంగా కర్బూజా సీడ్స్, అలాగే పిస్తా, అలాగే జీడిపప్పు, ఇంకా కలింగర సీడ్స్, అలాగే సన్ఫ్లవర్ సీడ్స్, ఇంకా గుమ్మడి సీడ్స్ కూడా, ఇంకా ఫ్లాక్స్ సీడ్స్, ఇవన్నీ కలిపి నేను డైలీ తింటానండి. అయితే వీటితో పాటు అయితే అన్నీ కూడా కొన్ని కొన్ని కొన్ని, ఎక్కువ ఏమీ వేయు వేసుకోను. ఇవి హెల్త్ కూడా చాలా మంచిది, పిల్లలకు కూడా ఎక్కువ పెడితే కూడా చాలా మంచిది. అలాగే ఎండు ద్రాక్ష, ఇంకా బాదం పప్పు అయితే నేను నానబెట్టుకొని తింటాను. బాదం పప్పు కూడా వేయాలి, కాకపోతే వేయలేకపోతున్నాను. నేను హెల్త్ మీద ఎప్పుడూ దృష్టి పెట్టను, చాలా తక్కువ. కానీ ఈ మధ్య పెట్టాల్సి వచ్చింది. మామూలుగా ఇట్లా డ్రై ఫ్రూట్స్ ఇవి అవి అంటే నేను చాలా దూరము, కనీసం లడ్డూలలో ఉన్నా కూడా నేను ఏరి తీసి పడే రక తీసి పడేసే రకాన్ని. అసలు డ్రై ఫ్రూట్స్ అనేది నేను తినను. కానీ ఈ మధ్య తింటున్నానంటే నా హెల్త్ కోసం కొన్ని కొన్ని చేయాల్సి వస్తుంది కాబట్టి చేయాల్సిందే. ఇంకా వీటితో పాటు కూడా రోజు ఒక బాయిల్డ్ ఎగ్ అయితే ఖచ్చితంగా తింటాను. ఇక మాసాలు అప్పుడు ఏదైనా పూజ ఉన్నప్పుడు మాత్రం ఎగ్స్ ఇవన్నీ కూడా అవాయిడ్ చేస్తాను. ఇక ఇప్పుడైతే ఇది నా రొటీన్. అలాగే ఎగ్స్ ఇవి లేనప్పుడు ఈ సీడ్స్ అన్నీ తిన్న తర్వాత ఖచ్చితంగా ఒక గ్లాస్ పాలైతే తాగడం చాలా మంచిది. ఆ పాలల్లో ఇంకా షుగర్ బదులు బెల్లం కలుపుకొని తాగితే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు వీటిని బయట కూర్చొని ఎంచక్కా ఎంజాయ్ చేస్తూ తింటాను. అలాగే బయట కూర్చొని ఏం చేస్తానో కూడా చూపిస్తాను. వీటితో ఆడుకుంటూ తింటాను, ఆడుకోను, వీటిని చూసుకోవాల్సిన బాధ్యత నాదే కదా. చూస్తున్నా కదా, వీటితో పాటు కూర్చుంటాను, వీటితో ముచ్చట్లు చెప్పుకుంటూ. వీటితో ఏం ముచ్చట్లు చెప్పుకుంటారు అని మీరు అనుకోవచ్చు, కానీ మాట్లాడుతూ అంటే మాట్లాడబుద్ధి అవుతుంది వీటితో అయితే.
చూడండి ఇవి మనకి ఏయ్ షి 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 షి. ఎంత బాగా ఇలా చెయ్యి పెట్టంగానే వచ్చి తినేస్తుందో ఇది. అసలు ఆ ఫీల్ కూడా చాలా బాగుంటుంది మనకి, మనం ఎంత అలవాటు అయిపోతామో కదా ఇలా. ఇందులో చాలా కుటుంబాలే ఉన్నాయేమో, నలుగురు పిల్లలు, ఇద్దరు మదర్ అండ్ ఫాదర్, ఇరుగింటోళ్ళు పొరుగింటోళ్ళు అందరూ ఉంటారు ఈ కేజీలో. ఇందులో నా ఫేవరెట్ ఏది అంటే ఇదిగో ఇదే నా చిన్ని తల్లి. ఇక్కడ అదో వెళ్ళిపోయింది కదా, చూపించడం కష్టం, కానీ ఇదిగో ఇదే నా చిన్ని తల్లి. చిన్ని తల్లిదా చిన్ని తల్లి ఇదిగో వచ్చింది చూసారా, ఈ ఎల్లోదే నా చిన్ని తల్లి. చిన్నప్పటి నుంచి అది నా చేతుల్లోనే పెరిగింది, అందుకే అది నా చిన్ని తల్లి. చాలా అమాయకురాలు నాలాగే. ఇక వీళ్ళంతా కూడా దాని బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అన్నమాట. ఈ రెండు కూడా వీటి బ్రదర్స్. ఫుల్ ఆకలి మీద ఉన్నాయి పాపం, మర్చిపోయినాను ఈరోజైతే. ఓ my God, first time ఈ పిట్ట అయితే దగ్గరకు వస్తుందండి, ఎప్పుడు రాదు, కానీ పాపం ఫుల్ ఆకలితో ఉన్నట్టుంది. వేసేద్దాం పాపం. అబ్బా రాక్షసి పిల్ల, ఎందుకే కొరుకుతావు చెప్పా, కుట్టుకుంటున్నాయి చూస్తారా. పోండి మీరు తినిపోండి మీరే. అలాగే ఈ కేజీనంతా కూడా మా ఆయనే చూసుకుంటాడు, నేనైతే ఏం చూసుకోను. ఇవి నా పెళ్ళికి ముందు నుంచి ఆయన ఫైవ్ ఇయర్స్ నుంచి చూసుకుంటున్నారంట. ఆయనకు చాలా ఇష్టము ఇలా పిట్టల్ని పెంచుకోవడము, చాలా కేరింగ్గా చూసుకుంటాడు. ఈ మధ్య రీసెంట్గా ఒకటి ఏజ్ అయిపోయి చనిపోయింది. అప్పుడు ఆయన అయితే చాలా బాధపడ్డాడు, నేను కూడా బాధపడ్డాను. ఎందుకంటే రోజు చూసే పక్షులు కాబట్టి మనకు ఒక అనుబంధం ఉంటుంది కాబట్టి. నేను అప్పుడప్పుడు అంటూ ఉంటాను, ఎందుకు ఇలా బంధించి పెడతారు, వదిలేయచ్చు కదా అని చెప్పేసి. కానీ ఆయన అంటాడు, ఇవి అన్నీ కేజ్లో ఉండే పక్షులు, మనం తెచ్చుకున్నప్పుడే కేజీలో నుంచి ఉంటాయి, బయటకు పోతే బతకలేవు, తొందరగా చనిపోతాయి, ఏదో ఒక పిట్ట కాక ఏదో ఒకటి పట్టేస్తుంది, అట్లా చనిపోవడం కంటే మన దగ్గర జాగ్రత్తగా ఉంటాయి అనేసి. అది కూడా నిజమే అనిపిస్తుంది. ఎందుకంటే ఒక్కోసారి ఇంట్లో నుంచి బయటకైతే ఏది వీటిని వదిలినప్పుడైతే అస్సలు కేజీ నుంచి బయటికి రానంటాయి. ఒక్కోసారి ఫ్రీడమ్ ఇస్తాను రాలే రావే అంటే కూడా రావు, లోపల లోపలే ఉంటాయి కేజీలోనే. బయటికి వదిలినా కానీ మళ్ళీ కేజీ దగ్గరికి వెళ్ళిపోతాయి, అంతగా ఉంటాయి ఇవి.
అయితే మంచి టైం పాస్ ఏమో ఇవన్నీ కూడా మనకి. టైం పాస్ అని కాదండి, ఒక అనుబంధం ఉంటుంది వీటితో. చింతల్లి చింతల్లి. అలాగే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను.